కావాలి సార్.
Madam, 37 lakhs madam.
Sir అవి మదనాయి సార్, మా బాబు పేరుతో మదనాయి వర్క్ చేసుకున్నాడు సార్.
Explain చేస్తారు, స్లోగా చేసుకుంటూ వెళ్తామని నేను.
ఈ విషయం చాలా రోజులుగా గత 6-7 నెలల నుంచి చెప్తానే ఉన్నారు సార్.
మేడం, ఇష్యూ ఆల్రెడీ మేము కౌన్సిల్ ముందుకు తీసుకురావాలి. ఏం జరిగిందంటే మనకి క్లాప్ ద్వారా గవర్నమెంట్ నుంచి 24 ఆటోస్ సప్లై చేశారు రెడ్డి ఎంటర్ప్రైజెస్ వాళ్ళు. ఆటోస్ వాళ్ళకి టాటా ఫైనాన్స్ వాళ్ళకి డిఫాల్టర్స్ అయ్యారు. వాళ్ళు ముంబై హైకోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారు. మేము వాళ్ళు ఎంత రిక్వెస్ట్ చేసాము అనుకుంటే మేము అట్లీస్ట్ ఆల్టర్నేటివ్ అరేంజ్ చేసుకున్న దాకా ఆగమన్నా కూడా వాళ్ళ లాక్స్ క్లోజ్ చేసేసుకుని ఓపెన్ చేయించుకుని తీసుకువెళ్ళిపోయారు. ప్రజెంట్ మేము ఏం చేస్తున్నాం అంటే మేడం, ఒకసారి చైర్పర్సన్ గారు కూడా డిస్కస్ చేసుకున్నాము. డిస్కస్ చేసుకుని ప్రజెంట్ అయితే పుష్ కార్ట్స్ వరకు తీసుకున్నాం, ఎక్స్ట్రా పుష్ కార్ట్స్. అది పర్మనెంట్ సొల్యూషన్ కాదు ఎప్పటికీ, అది వర్కర్లు ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. మన కౌన్సిల్ పర్మిషన్ తీసుకుని ఒకసారి వర్కౌట్ చేస్తున్నాం. ఒక 4 to 5 tractors hire చేసుకుందాం ప్రజెంట్ కొన్ని పుష్ కార్ట్స్తో. ఇప్పటి వరకు అంటే మీన్స్ 1 మంత్ వరకు మేనేజ్ చేయగలం. ఆ తర్వాత అయినా కూడా మనం ఎలక్ట్రికల్ ఆటోస్ ఏమన్నా తీసుకుంటే కనుక కౌన్సిల్ నుంచి తీసుకుని 10 or 15, 10 maximum, మనం 20 అయితే అవసరం ఉండదు. ఒక 10 ఆటోస్ తీసుకుంటే కనుక అది ఎలక్ట్రికల్ ఆటోస్ అయితే బెటర్. That decentralise చేసుకుంటూ ఒక చోట పెట్టకుండా ఏ సచివాలయంకి ఆ సచివాలయంకి ఒక ఆటో కానీ అవసరాన్ని బట్టి 2 ఆటోలు కానీ ఇచ్చేటట్టు దాన్ని తీసుకుని ఆటోస్ మళ్ళీ ఫుల్గా డంపింగ్ యార్డ్ వరకు కూడా వెళ్లకుండా మధ్యలో కాంపాక్టర్ దగ్గర ఎక్కడైనా ప్లేస్ చేసుకుని ఓపెన్ ప్లేస్లో కాంపాక్టర్ ప్లేస్ చేసుకుని కాంపాక్టర్లో చెత్త ఎక్కడ కింద పడకుండా కాంపాక్టర్లోకి వెళ్ళిపోయేటట్టు అనుకుంటున్నాం మేడం. ఈ రోజు మార్నింగ్ కూడా అదే డిస్కస్ చేసుకున్నాము. ఒకసారి చైర్పర్సన్ గారితో మిగిలిన వాళ్ళందరితో డిస్కస్ చేసుకుని దాన్ని ఎలాగ కౌన్సిల్ ముందు ప్లేస్ చేసుకోవాలో తీసుకుంటాం. ఇష్యూ అయితే
మీరు చేసే ప్రాసెస్ కొంచెం లేట్ కావచ్చు సార్.
పుష్ కార్ట్స్ అయితే వెంటనే
మనోళ్ళే ఉన్నారు, డ్రైవర్లు మనోళ్ళే ఉన్నారు. ట్రాక్టర్లు, ఓన్లీ ట్రాక్టర్లు 20,000కు తక్కువగా ఎవరిస్తారో వాళ్ళకు ట్రాక్టర్లు తీసుకొని ఇప్పుడు ప్రస్తుతానికి పెట్టి, ప్లస్ ఏం చేస్తారంటే ఖాళీ ట్రాలీలు తెచ్చి అక్కడ మధ్యలో పెట్టి ఎక్స్ట్రా ట్రాలీలు సార్ అవి.
అది అది తీసుకో, అది ఆల్రెడీ
ఎందుకంటే మనకు రంజాన్కి అందరికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఈ ట్రాక్టర్లు కూడా 60,000 70,000 వద్దు సార్, 20,000కు తక్కువగా ఎవరైతే ఇస్తారో మన మున్సిపాలిటీకి ఆదాయం వచ్చేట్టుగా
అదే ఆల్రెడీ అది ఓకే మేడం, మీరు చెప్పింది 100%
ఇమీడియట్ గా దాన్ని చేయండి సార్. వర్కర్లకు కూడా పాపం వాళ్ళకు కూడా ఇబ్బంది, డ్రైవర్లకు.
నేను అదే చెప్తున్నాను మేడం. వాళ్ళ దగ్గర ట్రాక్టర్స్ తీసుకుందాము అండ్ మీరు చెప్పే ఏవైతే ఎక్స్ట్రా ట్రాలీస్ అని చెప్తున్నారు కదా, అది కూడా ఆల్రెడీ మేము డిస్కస్ చేసుకున్నాము.
అవును సార్.
నేను 7 to 8 తీసుకుందాము, మనకి ఎక్కడైతే లొకేషన్ సెట్ అవుతాయో అనుకున్న ప్లేస్లో పెడదాం. అదర్వైజ్ ఇంకా డంపర్ బిల్స్ కూడా తీసుకుంటాము ఈ పుష్ కార్ట్స్ వచ్చి ఫిల్ చేసుకునేటట్టు. దానికైతే యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకుంటాం.
ఈ
సమస్య
అక్క మైక్ తీసుకో అక్క. రే రెడీ తీసుకో అక్క.
వదిలేండి. మాకు ఎస్ఎన్ కాలనీ ట్యాంకీకి వచ్చేసి ఎన్ని కనెక్షన్ ఇచ్చినారో సార్ వాళ్ళు అడగండి. నాకు నీళ్ళు ఇచ్చే నీళ్ళే భయంగా తగ్గించేస్తాను వాళ్ళకి నీళ్ళు. ఎస్ఎన్ కాలనీ ట్యాంకీకి 8 రోజులు 10 రోజులకు ఒకసారి వస్తున్నాయి నీళ్ళు వాళ్ళు.
సార్, నీళ్ల సమస్య మెయిన్ రాయచోటి టౌన్లో.
ఎందుకు సార్ అట్లా మాకు నీళ్ళు అట్లా ఇదైపోతుంది? మొన్న ఏ సార్ వచ్చి కూడా చూసారు కదా సార్, మీరు ఎక్కడ వచ్చి 10 రోజులు కూడా పడతాయి సార్.
8 రోజులంట సార్ ఎస్ఎన్ కాలనీ.
అడిగితే తెలియదు, మీరు అడగండి, మా నీళ్ళు అంటారు.
ఎండాకాలం వస్తా ఉండాలి. దీనికి ఏదో విధంగా మీరు
మనము వాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉంది. వేస్టేజ్ ఎక్కువ చేస్తున్నారు, వేస్టేజ్ చేయనీకండి.
నీళ్లు వేస్టేజ్ ఎక్కడైనా అవుతా ఉన్నాయా? ఆడుండే వాళ్ళు ఏమైనా కరెంట్ పోయినప్పుడు వీళ్ళు ఉండకుండా లేట్ పంపింగ్ ఏమైనా ట్యాంకులు ఇది చేస్తున్నారా అనేది ఒకసారి ఆడ పోయి విచారించుకొని, మినిమం ముందు ఏం జరుగుతా అన్నది, 4 రోజులు ఒకసారి నీళ్ళు వస్తా నేను వాస్తవమా?
4 లేకుంటే 5 రోజులు వస్తానైనా నీళ్ళు.
ఇప్పుడు 8 రోజులకు పోయిందంటే కొంచెం మీరు కూర్చుంటే కనుక 4 రోజులు, ఇది 5 రోజులు కానీలే.
సార్, అందులోనే ఆ ట్యాంకీ నీళ్ళు కూడా కొంచెం ట్యాంకీ తగ్గించారండి సార్.
ఏం మీకు ఒక 6 నెలల ముందే సార్, 6 నెలలు ఒక సంవత్సరం ముందు వచ్చేసి 4 రోజులు ఒకసారి నీళ్ళు వస్తాయి. 5 రోజులు 6 రోజులు ఎప్పుడు వస్తాయి? ఏమన్నా ఆడ ప్రాబ్లం కరెంట్ పోతే.
లో ఏ కౌన్సిలర్ కన్నా తెలిసిందే. ఇప్పుడు మన ఏబిఎన్ ఫంక్షన్ హాల్ కాడ వచ్చేసి పైప్ లైన్ పగలగొట్టి 2.5 సంవత్సరం అయింది. కాంట్రాక్టర్లు రోడ్డు వేస్తాము, పైప్ లైన్ వేస్తాము అని పగలగొట్టేసినారు. ఇంతవరకు పైప్ లైన్ ఇలా, కనెక్షన్ ఇలా పరిస్థితి ఏమి? పరుగులు తీసుకోవడం లేదా మీరు? ముందు వచ్చేసి కనెక్షన్ అన్నా ఇవ్వండి, లేదంటే డైలీ ట్యాంకర్ అన్నా పెట్టండి. వాళ్ళు ఎట్లంటే అట్లా తిట్టి ఎట్లంటే అట్లా చెప్తున్నారు.
కొంచెం ఇబ్బంది అయింది సార్.
ఏ సచివాలయంలో అడగాలన్నా కూడా వాళ్ళకి ప్రజలకు అర్థం కావడం లే. వీళ్ళకి అడిగితే వాళ్ళు అంటారు, వాళ్ళకి అడిగితే వీళ్ళు అంటారు.
ఒకసారి మీరు పోయి అల్తాపై తొడుగుని పోయి రేపు చూపించండి సార్.
ఎన్నిసార్లు ఎందుకు మీకు ఎందుకు తెలుసు సార్?
లేలే,
మీరు వచ్చినారు కదా, మీరు వచ్చినారు కదా.
రంజాన్ పండగ టైం కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది సార్. చూడండి
ఏబిఎన్ ఫంక్షన్ హాల్ కింది పక్కకే ఈయన వెంకటరామరెడ్డి అన్న సగం రోడ్డు వేసి ఆపినారు.
చూడండి.
ఖర్చుల ఖాతాలో 5100, ఖాతా number 5100, supply drinking water through water tankers అని అన్నారు. దాంట్లో 24-25 బడ్జెట్ ఎస్టిమేషన్ అనేది ఏమీ లేదు, జీరో. కానీ మనకు సవరించిన అది వచ్చేసిందే 48 లక్షలు అన్నారు. తర్వాత 25కి వచ్చి 53 లక్షలు అన్నారు. ఇది ఏమి మాకు అర్థం కావడం లేదు సార్. కొంత మాకు వివరిస్తే బాగుంటుంది.
ఏమైంది ఇది?
అవును, గతంలో
2 to 4 జీరో చూపించినారు.
జీరో చూపించినారు, దీంట్లో చూపించినారు.
వివరిస్తే అర్థమవుతుంది మాకు. లాయర్ వచ్చినారా? అది ఇంతకు ముందు కూడా ఎక్స్పర్ట్ చేసేసారు ఆఫీసర్లు కలిసి. అట్లా జరగకుండా ఇప్పుడు కొంచెం దాన్ని కేర్ చేసుకొని దాన్ని మా బాడీలోనే మేము ఆక్యుపై చేసుకొని దాన్ని డెవలప్ చేసేటట్టు చూడాలని మనవి చేస్తున్నాం.
లేదు లేదు, మున్సిపల్ ఆఫీస్లో
ప్లస్ వాళ్ళు అంటే కలెక్టర్ గారి దగ్గర ఆర్ఓఆర్ ప్రాసెస్ మీద, అంటే మనకి ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాసెస్ మీద క్వశ్చన్ చేశారు. ఎవరి దగ్గర నుంచి ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది అనేది క్వశ్చన్ చేశారు. అండ్ దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ ఆయన దగ్గర జరుగుతున్నాయి. దానికి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్ మన 40 ఇయర్స్ బ్యాక్ సైడ్ ఇది మీన్స్ డాక్యుమెంట్స్ అయ్యి మన దగ్గర ఉండవు, రెవెన్యూ దగ్గర ఉండవు కాబట్టి మనకి కొంచెం మీకు ఇబ్బందిగా అనిపించింది, పేపర్లో ఇది వచ్చింది. బట్ ఏ రకంగా దాంట్లో మిస్ అయ్యే ఛాన్స్ లేదు సార్. కంప్లీట్ గా అది మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ ఉంది, మున్సిపల్ ఎంజాయ్మెంట్ లో ఉంది, దాన్ని వదిలే ఛాన్సే లేదు. మీరు కౌన్సిల్ బాడీలో ఉన్నారు కదా, మేము దానికోసం ఎంత ఫైట్ చేస్తున్నామో అక్కడ చూసే వాళ్ళందరికీ తెలుసు సార్.
తరతరాల నుంచి అది
100%
ఎంత
బస్ స్టాండ్
చేస్తున్నారు.
ఫైట్ చేస్తున్నామో అనేది, ఎంత
మాకు తెలుసు.
అది పేపర్లో వచ్చింది ఒక రకం అయితే, మున్సిపాలిటీ పరంగా అయితే మున్సిపాలిటీలో ఉండే వాళ్ళైతే టౌన్ ప్లానింగ్
కంప్లైంట్ చేస్తున్నామో అనేది అక్కడ చూసే వాళ్ళందరికీ తెలుసు సార్. దాని గురించి
తెలుసా మీకు?
లాయర్ చేశారు సార్, లాయర్ సార్.
జరిగింది, అది ఎవరో ఖచ్చితంగా చేస్తున్నారు.
అప్పుడు మున్సిపాలిటీ కన్నా రెవెన్యూ వాళ్ళు కుమ్మక్కైపోయి ఒక రెవెన్యూ అధికారి జాను
ఎందుకంటే ఆ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను
సార్ ఇప్పుడున్న తహసీల్దార్ కూడా లెటర్ రాసి ఇచ్చారు, అది మున్సిపల్ ఆస్తి అని చెప్పేసి ఆయన అఫీషియల్ గా రిటర్న్ కమిటీ ఇచ్చారు ప్రజెంట్ సర్వే చేసి.
గారు చెప్పినట్లు
సో మేము మా దాన్ని క్లెయిమ్ చేసుకుంటున్నాం.
సార్
సో దానిలో ఎక్కడ మేము ఎవరు తగ్గడం లేదు, మేము మా వెర్షన్లో
దాన్ని మనం వీలై వాళ్ళకి ఎలాంటి హక్కు లేదు కాబట్టి వాళ్ళు ఏదైనా హక్కు కల్పించుకున్నప్పుడు ఏదైనా చేయొచ్చు.
సార్. మదన గారు ఒక చిన్న మాట, అది ఏదైతే బస్ స్టాండ్ అప్పుడు ఉండిందో ఆ బస్ స్టాండ్ దగ్గర గతంలో ఉండే ఆయన మన ఎమ్మెల్యే గారు వచ్చేసి ఎస్డిఎస్ గ్రాంట్ తెచ్చి ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కోసం వచ్చిన డబ్బు ఈ రోజు మేము ఇలా కూర్చోవడానికి కారణం ఆ డబ్బే.
ఇదే దీనికి డైవర్ట్ చేశారు ఆ డబ్బే.
ఆ బిల్డింగ్ డబ్బు ఆయన ఇది చేసింది ఉండే మాట వాస్తవం.
దాని గురించి కంప్లీట్ ఫైల్ మా దగ్గర ఉంది సార్.
ఇప్పుడు దానికి ఏదో సపరేట్ ఫండ్ పెట్టి అది కూడా
సార్ డబ్బులు కలెక్ట్ చేస్తున్నాడు. డబ్బులు కలెక్ట్ చేసి రూములు కట్టి అక్కడ పెట్టుకున్న పేదోళ్ళు వాలంటీర్గా చేస్తే పర్వాలేదు, కానీ ఆ బండి పెట్టుకున్న వాళ్ళ దగ్గర కానీ డబ్బులు కలెక్ట్ చేస్తున్నారు.
బండిలో
రాత్రి రాత్రే రేకులు వేస్తారు, కరెంటు తీసుకుంటారు. వాళ్ళకి అథారిటీ మనమే కల్పించినట్టుంది. ఇప్పుడు కళ్ళ ముందర, మన కళ్ళ ముందర కోట్లాది ఆస్తి ఇలాంటి
ఒకటి నేను ఒక మాట నీకు చెప్తా. ఇప్పుడు మా సమస్య ఏమంటే సార్, మాది మదనన్నది ఇప్పుడు కోర్టులో ఉంది. అది కోర్టులో ఉన్నప్పుడు ఎవరు బాడిగలు తీసుకోకూడదు.
ఎస్ ఎస్ సార్, మేము తీసుకుంటాం,
అక్కడ ప్రైవేట్ వాడు ఎవరైనా బాడిగలు తీసుకుంటుంటే ఒకటి సార్, మీకు మా బాడీ సహకరిస్తుంది.
కంటెంప్ట్ అవుతుంది.
తీసుకుంటే మన గేట్ తీసుకోవాలి సార్. అక్కడ ఎందుకు గేట్
మేమందరం పోయి వాళ్ళకు చెప్తాం సార్, బండిలో వాళ్లకు, మీరు ఎవరికి డబ్బు కట్టాల్సిన అవసరం లేదు, మీరు స్వతహాగా పెట్టుకుని వ్యాపారం చేసుకోండి, మున్సిపాలిటీకి వస్తే ఖాళీ చేయండి, వాళ్ళకు వస్తే వాళ్ళ ఇష్టం, అది కోర్టు ఉంది కాబట్టి ప్రైవేట్ వాళ్ళ వ్యక్తులకు అక్కడ డబ్బు వాళ్ళు ఇవ్వకూడదు.
ఎస్ సార్,
అదే కదా
వాస్తవంగా ఏంటంటే వాళ్ళు కానీ అనాథరైజేషన్గా ఉన్నారు ఇప్పుడు.
దానివల్ల ఏం ప్రాబ్లం ఉంది?
అంటే ఏంది, వాళ్ళకి ఎలాంటి హక్కు లేకపోయినా గతంలో ఎప్పుడో దానం చేసినది అదే దాదాపు 100 సంవత్సరాలు పైబడేది, అది మనం తీసుకునేది.
కొన్నింది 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 కొన్నింది
ప్రైవేట్ బస్ స్టాండ్ అని మన పెద్దోళ్ళ కాలంలో నేను చిన్న పిల్లనప్పటి నుంచి కానీ
నా బస్ స్టాండ్ గేట్ ఉన్నది ఎందుకు వాళ్ళకి ఇచ్చినట్టు అయిపోతుంది. మనము బస్ స్టాండ్ గేట్ తీసుకోకపోతే మనం వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినట్టు అవుతాం సార్.
వాళ్ళకు ఇప్పుడు ఏం చేయాలంటే మనము వాళ్ళ దగ్గర రెవెన్యూ పోలీసు వాళ్ళ సహకారం తీసుకొని
లేదు సార్, లాస్ట్ టైం నాకు తెలిసి 16, 17 అనుకుంటా, వాళ్ళు మన బస్ స్టాండ్ గేట్స్ తీసుకున్నాం, కంటెంప్ట్ అయినారు కమిషనర్ మీద. కమిషనర్ మీద కంటెంప్ట్ అయితే.
అది కొట్టేసింది. ఇప్పుడు కూడా మీరు గమనించకపోతే
ఇప్పుడు మనం ఏం
హక్కు లేదు.
Yes sir.
వాళ్ళు కలెక్ట్ చేయకూడదు, బండిల వాళ్ళ కాడ డబ్బు తీసుకోకూడదు. దానికి మీరు రండి, అందరూ ఒకసారి పోయి మేము ఒక టీముగా వాళ్ళకి చెప్దాం సార్, మీరు ప్రైవేట్ వాళ్లకు డబ్బు కట్టద్దండి.
Yes sir.
Plus
వాళ్ళకి ఇస్తే వాళ్ళకి హక్కు ఉన్నట్టే కదా.
ఇప్పుడు అక్కడ కానీ ఖాళీ చేయించి వెహికల్స్ కానీ ఇప్పుడు బస్సులన్నీ కానీ పోవాలన్నా రావాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
బస్సులే కాదునా?
రాయచోటి
బస్సులే కాదు, గవర్నమెంట్ ఆఫీసులు ఎన్ని ఉన్నాయి? Government hospital, municipal office, MRO office, పార్కింగ్ అనేది ఎక్కడా లేదు సార్.
ఎంత ఇబ్బంది పడుతున్నారంటే పార్కింగ్ ఎక్కడే కానీ లేదు.
బండ్లు ఏమన్నా అంటే
అందుకోసం వాళ్ళను ఖాళీ చేయించి ఇక్కడ లోపల పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. గతంలో ఉన్నట్లు చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ ఇప్పుడు ఫస్ట్ బండి పెడతారు, మళ్ళీ కరెంట్ చేస్తారు, రేకులు వేసుకుంటూ వస్తున్నారు. అట్లా చేసుకుంటూ చేసుకుంటూ మాది అనే ఫీలింగ్ క్లియర్ చేయాలి. అదే పరిస్థితుల్లో ఎదురుగా గవర్నమెంట్ హాస్పిటల్ పక్కనే మురళీ హాస్పిటల్ అని పక్కన ఉండింది. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పక్కన కానీ ఇప్పుడు దాదాపు అంటే ఇది మున్సిపాలిటీ ల్యాండ్ అది. ఆ ల్యాండ్లో మనం ఏంటంటే షాపింగ్ కాంప్లెక్స్ కట్టి మున్సిపాలిటీ డెవలప్మెంట్ కోసమని మనం ఎక్కడే కానీ ఒక్క రూపాయి ఆదాయం వచ్చేది ఎక్కడా లేదు Rayachoti municipality పరిధిలో.
Yes sir.
ఇది గ్రేట్.
అదేవిధంగా చిత్తూరు రోడ్లో మనకు గౌతమ్ స్కూల్ పక్కన కానీ మున్సిపాలిటీ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. ఇట్లాంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్కు, మున్సిపాలిటీ డెవలప్మెంట్కు ఆదాయ వనరులు లేకపోతే భవిష్యత్ తరాల్లో కానీ ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలాంటి ల్యాండ్ను కాపాడుకోవాల్సిన, భవిష్యత్ తరాలకు మనకి ఇబ్బంది లేకుండా చేసుకోవాల్సిన
ఒక నిమిషం కమిషనర్ గారు, గతంలో ఉండే.